శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి మకర రాశి వారికి సంబంధించిన కొన్ని ప్రత్యేక అంశాల గురించి, మరి మకర రాశి వారికి జనవరి పదిహేనవ తేదీ గురువారం ఈరోజు మీ జీవితంలో ఒక నిజం నెమ్మదిగా పైకి వస్తుంది. ఇప్పటి వరకు మీరు ఊహించని విధంగా ఒక విషయం మీ ముందు నిలబడుతుంది. మధ్యాహ్నం రెండు గంటల తర్వాత వచ్చే సమాచారం లేదా వినిపించే ఒక మాట మీ ఆలోచనల దిశనే పూర్తిగా మార్చివేయగలిగే శక్తిని కలిగి ఉంటుంది. ఇది భయపెట్టే నిజం కాదు, కానీ మీకు తెలిసి తెలియకుండా మీ జీవితాన్ని ప్రభావితాన్ని చేసేటువంటి నిజంగా ఉంటుంది. మకర రాశి వారు ఏంటంటే ప్రత్యేకంగా కొన్ని సిద్ధాంతాలకు ఎప్పుడూ కట్టుబడి ఉంటారు. ఇది ప్రతిదీ కూడా ఒక ప్లాన్తో చేయాలనుకుంటారు. తమకు తెలియకుండా ఏది జరగడం వీరికి ఏమాత్రం కూడా ఇష్టం ఉండదు. నమ్మకం పెడితే దాన్ని చివరి వరకు కూడా నిలబెట్టుకునేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే ఒక నిశ్శబ్దంగా పని చేసుకుంటూ వెళ్ళిపోతుండగా ఎవరో మీ జీవితంపై తమ ప్రభావితాన్ని చూపారు. ఈ రోజున మీ యొక్క ఆ నియంత్రణకు సవాలు ఎదురవుతుంది. ప్రత్యేకంగా ఏంటంటే మీరెప్పుడూ కూడా పని మీద ధ్యాస పెట్టుతూ పనిచేసే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఎక్కడా కూడా ఒకరిని నష్టపరచాలి, ఒకరిది ఉచితంగా మనకు రావాలి, లేదా ఒకరికి సమస్య కలిగించాలి అనేటువంటి ఆలోచనలు కానీ, అలాంటి ప్రయత్నాలు కానీ ఎప్పుడూ మీ మనసులో అయితే ఉండవండి. కానీ ప్రత్యేకంగా ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లో ఎవరో మిమ్మల్ని డిస్టర్బెన్స్ చేశారు అంటే మీరు ఖచ్చితంగా మాత్రం బాధపడతారు. వారిని ఏదన్నా అనాలన్నా కూడా మీకు మనసు రాకపోయినా కూడా చాలాసార్లు బాధపడుతూ ఉండేటువంటి పరిస్థితులు కనిపిస్తాయి. మకర రాశి వారు కొన్ని విషయాల్లో అసంతృప్తిగా ఉన్నారు. నేను అనుకున్నట్లు ఎందుకు జరగడం లేదు అనేటువంటి ప్రశ్న కూడా మనసులో తలెత్తుతూ ఉన్నటువంటి అంశాన్ని గమనిస్తున్నారు. మరి కారణం అర్థం కాక తమను తామే తప్పు పట్టుకుంటున్నారు. కానీ ఈరోజు బయటపడే నిజం మీరు తప్పు తప్పు కాదని చెబుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు కొన్ని కొన్ని విషయాల్లో ఈరోజు జరిగే ప్రతి ప్రయత్నం ఏదైనా కూడా ఒక్కరోజు ఒక్క రోజులో జరిగిపోయిందైతే కాదండి. మరి ప్రత్యేకంగా ఏంటంటే గత కొంతకాలంగా మీరు అనుభవిస్తూ, మీరు కూడా కొన్నిసార్లు గమనిస్తూ ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు నా చుట్టూ ఉన్న పరిస్థితులు ఈ మధ్య నా నియంత్రణలో ఉండట్లం లేదు, పోనీ ప్రతీదీ కాకపోయినా నా పరిస్థితులైనా కానీ ఎందుకని నా నియంత్రణలో ఉండట్లేదని మీరు కొంతవరకు బాధపడుతున్నటువంటి పరిస్థితిని అయితే గమనించవచ్చు.
ప్రత్యేకంగా ఏంటంటే ఈరోజు బయటపడే మధ్యాహ్నం రెండు గంటల తర్వాత మీకు తెలిసే నిజం ఏంటంటే, మరి ప్రత్యేకంగా కొన్ని కొన్ని నిజాలు ఏంటంటే, మీకు సంబంధించిన కీలక నిర్ణయం మీకు తెలియకుండానే ఇతరుల చేతుల్లోకి తీసుకోబడి ఉండడం. ముఖ్యంగా ఏంటంటే ఉద్యోగ విషయం కానీ, లేదా పని విషయంలో కానీ, లేదంటే డబ్బు లేదా ఆస్తి వ్యవహారాల్లో మీకు ప్రత్యేకంగా పట్టు లేకపోవడం అనేది జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఇప్పటి వరకు మీరు మీకు మీరు సమయం కావాలి అనుకున్నారు. కానీ నిజం ఏంటంటే సమయం కా సమయం కాదు, మరో వ్యక్తి అడ్డుగా నిలుచొని ఉన్నాడని మీకు తెలుస్తుంది ప్రత్యేకంగా ఈరోజు. మీ యొక్క నిజానికి కారణం ఈ యొక్క నిజానికి కారణం మీకు దగ్గరగా ఉన్నటువంటి బాధ్యత కలిగినటువంటి వ్యక్తి. అంతేకాదు, మరి నాకు తెలుసు అనే భావనతో, లేదా నేను ఇప్పుడే చెప్పాలి, చెప్పవలసిన అవసరం లేదు అనే ఆలోచనలతో ఈ విషయాన్ని దాచాడు. కానీ ఇప్పుడు ఈ విషయం ఇంకా దాచలేనటువంటి పరిస్థితి కూడా వచ్చింది. మీ గురించి మీకు తెలియజేయవలసినటువంటి పరిస్థితులు కూడా ఆసన్నమయ్యాయి. ఎందుకంటే మీరు గత కొంతకాలంగా ఎవరిని నమ్ముతున్నారు, ఎందుకు నమ్ముతున్నారు, ఏం చేస్తున్నారో కూడా తెలియనటువంటి ఒక అయోమయమైనటువంటి పరిస్థితులైతే ఈ మధ్య మీ చుట్టూ అలుముకున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కొందరు వ్యక్తులు మీ గురించిన కొన్ని కొన్ని విషయాలను తక్కువ అంచనా వేసి, మీరు చేసే పని ప్రదేశంలో మీకు ఎప్పటి నుంచో ఒక ప్రమోషన్ రావడం లేదు అని మీరు బాధపడుతున్నారు. కానీ రావడం లేదంటే కారణం మీరు మీ కృషి తక్కువయ్యో, మీ పనిలో విషయం లేకో కాదండి. ఇది హండ్రెడ్ పర్సెంట్గా ఎవరో వ్యక్తులు మీ గురించి కొన్ని చాడీలు చెప్పడం కావచ్చు, మీ గురించి కాస్త నెగిటివ్ ప్రచారం చేయడం కావచ్చు. ఇలా జరుగుతూ మీకు కావాల్సింది కూడా కానివ్వకుండా ఒక్కొక్కటి కాస్త ఎడంగా దూరంగా కూడా పోతూ ఉన్నటువంటి పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అంతేకాదు, మీకు ఆస్తి వ్యవహారాల్లో మీకు సంబంధించిన బాగా దగ్గర వ్యక్తులే దాన్ని రానివ్వకుండా అడ్డుకోవడము, లేదా మీ గురించి నెగిటివ్ ప్రచారం చేయడం చేస్తున్నారు. మరి కుటుంబానికి సంబంధించిన అంశాల్లో కూడా మరి మీ దాకా కొన్ని విషయాలు రానివ్వకుండా అడ్డుకోవడం కూడా జరుగుతుంది. కానీ అలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడే మీకు ఒక్కసారిగా బయటపడడం అనేది మీకు కొంత మొదట ఏం జరుగుతుందో తెలిసినందుకు సంతోషంగా అనిపించినా, ఆ తర్వాత జరిగే పరిస్థితుల గురించి పూర్తిగా ఆలోచించి మీరు ఒక్కసారిగా షాక్ అవుతారు. కొంత బాధకు కూడా లోనయ్యేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే దీనివల్ల కొన్ని ముఖ్యమైన లాభ నష్టాలు కూడా ఉన్నాయండి మీ జీవితంలో.
మరి ముఖ్యంగా ఏంటంటే మొదట మీరు ఆశ్చర్యం కలుగుతారు, ఆశ్చర్యపడతారు, తర్వాత బాధపడతారు. కొంత నిరాశ కూడా ఎదురవుతుంది. మరి తర్వాత దీని నుంచి మీరు బాగా ఆలోచించుకొని మరి అసలు కారణం తెలుసుకోవడం మీకు కొన్ని లాభదాయకంగా ఉంటుంది. మరి ఇకపై నియంత్రణ మీ చేతుల్లోకి రావడం కూడా జరుగుతుంది. మరి తప్పుదారిలో పోతున్న పనిని సరిదిద్దుకునే అవకాశం కూడా కలుగుతుంది. మరి ఈ యొక్క నిజం స్పష్టత స్పష్టమైందని మీరు గమనించాలి. మరి పూర్తిగా కూడా ఇదంతా కూడా మీ యొక్క గ్రహస్థితి వలనండి. మరి ముఖ్యంగా ఏంటంటే శని మకర రాశి అధిపతి, మరి కర్మలు కొన్ని నిజాలు బయటపడేలా చేస్తాడు. బుధుడు సమాచారం, మాటలు, మరి చంద్రుడు అంతర్గతమైనటువంటి ఆలోచనలు కలిగిస్తాడు. మరి ఈ యొక్క గ్రహాల కలయిక వల్ల దాచిన విషయం బయటపడడం, నిజం ఆలస్యమైనా స్పష్టంగా తెలియడం జరుగుతుంది. ఇది మీకు ఒక మంచి మలుపును తీసుకొచ్చేటువంటి రోజుగా కూడా ఉండబోతుంది. అయితే ముఖ్యమైనటువంటి కొన్ని జాగ్రత్తలు, పరిహారాలు పాటించవలసినటువంటి అవసరం అయితే ఉందండి. మరి ఏది ఏమైనా కూడా వెంటనే ఎదురు పడవద్దు. మరి భావోద్వేగాలతో మాటలు అన అనవద్దు. ముఖ్యంగా ఏంటంటే గురువారం సాయంత్రం మరి ఒంటరిగా కూర్చొని మీ భవిష్యత్తు నిర్ణయాలపై పీస్ఫుల్గా ఆలోచించండి. మరి ఇకపై మీ జీవితానికి సంబంధించిన ప్రతి విషయాన్ని మీ చేతుల్లో ఉంచుకోండి. ఇది మీ యొక్క శక్తిని తిరిగి ఇస్తుందని చెప్పవచ్చు. అయితే మకర రాశి వారు ఏదైతే జనవరి పదిహేను మరి నిజం బయటపడే రోజు ఈ యొక్క విషయం మిమ్మల్ని కుదిపేస్తుంది. కానీ మీ జీవితాన్ని సరైన దారిలో ఉంచడానికి ఇది మరింత అనుకూలంగా ఉంటుంది. మరి ఇలాంటి ప్రయత్నాలలో మీరు చాలా వరకు కూడా జాగ్రత్తగా వ్యవహరించి ఏదైనా మంచి నిర్ణయాలు తీసుకోండి. కానీ మరి నాకు అన్యాయం జరుగుతుంది, సమస్య జరుగుతుందని తొందరలో మరి ఆలోచన పడి నిర్ణయాలు తీసుకున్నారంటే కొన్ని సమస్యలు, ఇబ్బందులు అయితే మీకు తప్పవు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక మంచి వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.